అదే ఫోన్ చేశాను నీకు, ఏమైంది?
బాబా గోంగూర పచ్చడి చేస్తున్నా, గోంగూర చట్నీ పచ్చడి
గోంగూర పచ్చడా, చట్నీయా, ఊరగాయ?
ఏదో ఒకట్లే. గోంగూర చేస్తున్నా బాబా. గోంగూర అంటే అప్పటికప్పుడు చేసుకొని తింటాం కదా.
గోంగూర చేస్తున్నా. గోంగూరకి ఏం బుజ్జు?
గోంగూరకి ఏమి ఆమ్లెట్స్.
ఓకే, ఇంకేం రా, ఇంకేం కావాలి?
బాబా
చికెన్ అంటే తెచ్చారా?
ఏమో బాబా నాకు తెలియదు.
బుజ్జు.
గోంగూర చికెన్.
ఆహా. సరే చెయ్యి ఎట్లయినా.
టాటా ఇట్లా ఇట్లా ఉండాలి ఇట్లా. టాటా నువ్వు
నీకు
గోంగూర తింటున్నామండి. వీళ్ళకి గోంగూర చికెన్ కావాలంటే.
తినురా బిడ్డ, నువ్వు
ఏమో.
నువ్వే తిను.
నేను తింటావా? రా వెళ్దాం.
బాబా నేను
ఇలా వెళ్దాం కుదరు.
కనిపిస్తుంది నన్ను తీస్తుంది. చాలే. నేను మా టెడ్డీ.
హలో.
టెడ్డీ స్కూల్కి ఎందుకు వెళ్ళలేదని డౌట్ రాలేదండి మీకు?
అబ్బో చూడమ్మ.
ఆ పక్క చూపించకూడదు, ఈ పక్క. ఓకే.
మా అమ్మాయికి ఈరోజు కొత్త రకమైన జడ. హ్యాపీ టెడ్డీ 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 ఒకసారి.
ఏంట్రా అంత సన్నగా అయిపోయినది జడ?
జుట్టు అంతా ఊడిపోతుంది బాబా పాపం, డాండ్రఫ్.
పాపం బుజ్జు, ఏ అంత సన్నగా అయిపోయింది?
ఏ ఈ సీజన్లో అంతేలే బాబా, వరి అవ్వకూడదు, మళ్ళీ వచ్చేస్తాయి. ఏమి కొత్త కాదు,
Studio IC. Hey, hey, Ashok.
లేట్గా చేయకూడదు జాబ్స్.
ఈ ప్యాడ్స్ వల్ల చాలా మట్టి మట్టిగా అవుతుంది బుజ్జి. కొద్దిగా లెదర్స్ నీట్గా అతుక్కోకుండా తీ.
అవును బాబా. నెయిల్స్
అట్ట కాదు బుజ్జి, జాగ్రత్తగా తీ.
తీస్తా ఉండు ఒక నిమిషం. ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నారు ఏమి ఇది? పార్కింగ్ నువ్వు అతికించుకోలేదు అనేసా బాబా. అయ్యా వేరే కవర్ ఇవ్వచ్చు కదా బాబా వాళ్ళు. ఏ దండం పెట్టుకురెడ్డా. ఇంకేమైనా ఐడియా ఉందని.